స్థానిక నంద్యాల చెక్పోస్ట్ నందు స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమంలో భాగంగా ప్లాస్టిక్ నిషేధంపై ప్రజలకు అవగాహన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పాణ్యం ఎమ్మెల్యే చరిత హాజరయ్యారు. ముందుగా 60 లక్షల అభివృద్ధి పనులకు భూమి పూజ చేసి ప్రారంభించారు. అనంతరం ప్లాస్టిక్ వాడటం వల్ల కలిగే అనర్థాలు వివరించారు. కార్యక్రమంలో టీడీపీ నంద్యాల జిల్లా అధ్యక్షులు టీడీపీ టీడీపీ నంద్యాల జిల్లా అధ్యక్షులు టీటీడీ బోర్డు మెంబర్ మల్లెల రాజశేఖర్, నాయకులు పెరుగు పురుషోత్తం రెడ్డి, మున్సిపల్ అధికారులు తదితరులు పాల్గొన్నారు.
రోడ్ వైడనింగ్ అయితేనేమి, వాటర్ డెవలప్మెంట్ అయితేనేమి, అలాగే గ్రీనరీ అయితేనేమి, వైడనింగ్ అయితేనేమి, ఇవన్నీ డ్రైన్స్ అయితేనేమి, దీనికి అన్నిటికీ కలిసి 1,42,00,000 ఈరోజు ఓపెనింగ్ చేసుకోవడం జరిగింది. ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత దానికి ఇంకా ఎక్కువ ట్యాంకులు అవసరం అన్న ఉద్దేశంతోనే ట్యాంక్స్ కూడా ప్రత్యేకంగా మళ్ళీ 3 ట్యాంక్స్ పైన తిరుగుతూ ఉండడం వల్ల ప్లాస్టిక్ తిని వాటికి ఆపరేషన్స్ చేస్తే వెటర్నరీ డిపార్ట్మెంట్ నుంచి కేజీల కొద్దీ.
ఈ BT 100 feet road extension work కోసము మా గౌరవనీయ ఎమ్మెల్యే గారు గౌరు చరితారెడ్డి గారు ఈరోజు భూమి పూజ చేయడం జరిగింది. అక్కడ మధులోక్ బార్కా నుంచి దిన్నెదేవరపాడు రోడ్డు వరకు ఇప్పుడు ఉన్న ప్రస్తుత రోడ్డుకి మళ్ళా 5 అడుగులు ఎక్స్టెన్షన్, ఎందుకంటే ట్రాఫిక్ పెరిగిపోయింది, జనాలందరూ చాలా ఇబ్బంది పడుతున్నారనే ఉద్దేశంతో అక్కగారు ప్రత్యేక చొరవతోటి 50 లక్షలతోటి ఈ కార్యక్రమాన్ని టెండర్ పిలిపించి యుద్ధ ప్రాతిపదికన జరగాలని చెప్పేసి వెంటబడి టెండర్ పిలిపించి ఈ వర్క్ స్టార్ట్ అయ్యే విధంగా చేశారు. అదేవిధంగా కిసాన్ నగర్ పార్క్లో కూడా గ్రీనరీ డెవలప్మెంట్ కోసం ఒక 15 లక్షలు, ప్లస్ శ్రీలక్ష్మీ నగర్లో డ్రైన్ కోసం 32 లక్షలు, దాదాపుగా 1 కోటి రూపాయల వర్కులు మళ్ళీ ఈ వార్డులో. అంటే అనునిత్యము ప్రజల మధ్యలో ఉంటూ వాళ్ళకి ఏది అవసరమో ఆ విషయాలన్నీ కనుక్కుంటూ ఇమీడియట్గా ఏదైతే చేయాలని చెప్పి వర్కులు ఉన్నాయో వాటిని టేకప్ చేసుకుంటూ ఒక ప్లానింగ్ ప్రకారం ముందుకు వెళ్తున్నారు మా ఎమ్మెల్యే గారు. అదేవిధంగా గౌరవనీయులు సీఎం గారు శాంక్షన్ చేసినటువంటి 50 కోట్ల ఫండ్లో ఏదైతే ఈ 16 వార్డులకు ప్రత్యేకంగా కేటాయించినటువంటి 50 కోట్ల వర్కులలో మా వార్డు కూడా దాదాపు ఒక 5 కోట్ల రూపాయలు శాంక్షన్ చేయడం అని చెప్పి చెప్పడం కూడా జరిగింది. దాని భాగంలో ఇక్కడ ఎక్కడైతే మనకు వాటర్ ప్రాబ్లం ఉన్నాయో అక్కడ పైప్ లైన్స్ వర్కులు కానీ, కాలువలు లేని చోట కాలువలు వేసేదానికి కానీ, రోడ్స్ కానీ, ఈ పార్క్ డెవలప్మెంట్లో కానీ ఎక్కడ మనకు ఇమ్మీడియట్ అవసరం ఉందో అక్కడంతా మనము వర్క్ డెవలప్మెంట్ చేసే విధంగా ప్లానింగ్ చేస్తూ మా ఇంజనీరింగ్ అధికారులు అందరూ మంచి సహకారం ఇస్తున్నారు. సో వాళ్ళందరూ సహకారంతో మా ఎమ్మెల్యే గారి చొరవతోటి ఈ ఏరియానంతా, ఇదంతా ఏమంటే ఎక్స్టెన్షన్ ఏరియా, ప్రతి కాలనీలో కొంచెమన్నా డెవలప్మెంట్ ఉంది కానీ ఇక్కడ 20 ఏళ్ళ నుండి ఇక్కడ డెవలప్మెంట్ లేదు. అక్కగారు వచ్చిన తర్వాత ప్రత్యేక దృష్టి పెట్టుకొని ప్రతి నెల 2 నెలలకు ఒకసారి ఒక్కొక్క ప్రోగ్రాం పెట్టుకుంటూ ఒక డెవలప్మెంట్ వర్క్ టేకప్ చేయడం జరుగుతుంది. కాబట్టి అక్కగారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. Subendra Reddy, 21 ward incharge.
Develop తీస్తుందో మీ అందరూ ఈరోజు కళ్ళారా చూస్తున్నారు. ఇదే రోడ్డు 2014-19లో తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నప్పుడే వైండనింగ్ స్టార్ట్ చేసింది. గత పాలకులు 5 సంవత్సరాలు దీన్ని నిర్లక్ష్యం చేసి పక్కకు వాడేయడం జరిగింది. మరి తర్వాత చరితమ్మ గారు ఎమ్మెల్యే అయిన తర్వాత సీఎం గారి దృష్టికి తీసుకెళ్తే సీఎం గారు వచ్చినప్పుడు ఇవన్నీ శాంక్షన్ చేయడం జరిగింది. ఇది మీరు డెవలప్మెంట్ గురించి మాట్లాడడం చాలా సిగ్గుచేటు. ఇంకొకసారి వైసీపీకి సంబంధించిన నాయకులు ఎవరే కానీ తెలుగుదేశం పార్టీ గురించి కానీ సీఎం గారి గురించి కానీ మాట్లాడితే మీకు మర్యాద ఉండదు. మీరు ఏదన్నా మీరు డెవలప్మెంట్ విషయం చర్చకు వస్తారా, మా ఎమ్మెల్యే గారు వస్తారా ఇచ్చినాడు. మీ బతుకులకు 1000 రూపాయలు పింఛన్ పెంచనీకే 4 సంవత్సరాలు, దాదాపు 5 సంవత్సరాలు పట్టింది. మీరు కూడా మాట్లాడితే ఎట్లా దయాలు వేదాలు వర్తించినట్లుంది. ఎవరే కానీ నంద్యాల పార్లమెంటుకు సంబంధించిన వైసీపీ నాయకులు మీకు అందరికీ మేము చెప్తున్నాం, ఎవరు కూడా ప్రభుత్వాన్ని విమర్శిస్తే ఊరుకుండేది లేదని చెప్పి తెలియజేస్తున్నాం.